Nellore నగరం 13వ డివిజన్లోని మిట్టపాలెంలో బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులతో కలిసి నారాయణ పాల్గొన్నారు. ముందుగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఆయనకి ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని వారికి నారాయణ హామీ ఇచ్చారు. నిరుపేదలు ఆర్థికంగా ఎదిగేందుకు nellore సిటీలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ తెలిపారు. 2014, 2019 ప్రకారం రాష్ట్రంలో సగటు ఆదాయం తక్కువ ఉన్న జిల్లా శ్రీకాకుళమని అన్నారు. అందుకనే అక్కడి ప్రజలు ఎక్కువ శాతం వలసబాట పడుతుంటారని నారాయణ తెలిపారు. అందుకనే టీడీపీ అధినేత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే శ్రీకాకుళంలో పరిశ్రమలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని గుర్తు చేశారు. పరిశ్రమలు వస్తేనే సగటు ఆదాయం పెరుగుతుందన్నారు. nellore సిటీ నియోజకవర్గం 28 డివిజన్లలోని 54, 43, 13 డివిజన్లలో సగటు ఆదాయం చాలా తక్కువగా ఉంటుందన్నారు. ఈ డివిజన్లలోని చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తుంటారన్నారు. ఇలాంటి వారి ఆర్థిక పరిస్థితి పెంచే విధంగా ప్రభుత్వాలు పనిచేయాలని సూచించారు. గత టీడీపీ ప్రభుత్వంలో nellore లో అనేక పనులు చేయడం జరిగిందన్నారు.
సగటు ఆదాయం చాలా తక్కువ ఉన్న జిల్లా ఏదంటే శ్రీకాకుళం. అందుకనే శ్రీకాకుళంలో వాళ్ళు ఎక్కువగా వలస అంటే రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు వచ్చి వాళ్ళు యాక్చువల్గా ఈ యొక్క కూలీ నాలి పనులు చేస్తుంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి యాక్చువల్గా ఎక్కడైతే శ్రీకాకుళంలో ఉండారో వాళ్ళు ఎక్కువగా కొండల్లో కోనల్లో ఉంటారు. వాళ్ళకి అగ్రికల్చర్ తక్కువ, వ్యవసాయం. అందువల్ల యాక్చువల్గా వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. అందుకే ముఖ్యమైన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని చేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఇండస్ట్రీ కొన్ని చేయటం కూడా జరిగింది. వాళ్ళ యొక్క ఇన్కమ్ పెరుగుతుంది.
దోమలు లేని nellore సిటీ చేసేందుకు అండర్ గ్రౌండ్ సిస్టమ్ తీసుకురావడంతో పాటు అద్భుతమైన ఎన్టీఆర్ రోడ్లు కూడా తెచ్చామని గుర్తు చేశారు. పిల్లలు, పెద్దలు ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉండేందుకు nellore నెక్లెస్ రోడ్డు, పార్కులు ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా టెంపుల్స్లో ఘాట్లు, కోనేర్లు, నిరుపేదలు కూలీ పనులు చేసుకునే వారి కోసం నగరంలోని ప్రధాన కూడళ్ల వద్ద అన్నా క్యాంటీన్లు తీసుకువచ్చామని చెప్పారు. ఈ పనులన్నీ నిరుపేదల డెవలప్మెంట్ కోసం చేసినవని నారాయణ తెలిపారు. nellore డివిజన్లోని 246, 247, 248 బూతులు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాయని, 2024లో అధికారంలోకి రాగానే ఈ బూతులపై ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేస్తామని స్థానికులకు నారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, 13వ డివిజన్ అధ్యక్షుడు తానే మస్తాన్, ఇన్ఛార్జీలు జనసేన నేత పేనేటి శ్రీకాంత్, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు.